విజయవాడలో ఉన్నవాడికి కనకదుర్గమ్మ తల్లి అలుసు, శ్రీశైలంలో ఉన్నవాడికి మల్లన్న అలుసు, తిరుమలలో ఉన్నవాడికి వెంకన్న అలుసు. అక్కడ ఉన్నవాడికి ఇక్కడికి రావాలని ఆశ, ఇక్కడ ఉన్నోడికి అక్కడికి పోవాలని ఆశ. కానీ ఉన్న ఊర్లో దేవతను మాత్రం గౌరవించడం చేతకాదు. నువ్వు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు తిరుమల వెళ్ళు, శ్రీశైలం వెళ్ళు, అవసరమైతే కాశీకైనా వెళ్ళు. నీ పరిస్థితులు బాగుండి అనుకూలిస్తే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, తప్పేమీ లేదు. కాకపోతే వెళ్లే ముందు నీ ఊర్లో ఉన్న దేవతను, నీ ఊర్లో ఉన్న భగవంతుణ్ణి ఆరాధించి గౌరవించి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని పర్మిషన్ తీసుకుని బయలుదేరడం నేర్చుకో. ఎక్కడికైనా వెళ్ళండి, కానీ మన ఊర్లో ఉన్న దేవత దగ్గరికి వెళ్ళి చెప్పి ఒకసారి పర్మిషన్ తీసుకుని బయలుదేరండి. అది భగవంతుడికి మనం ఇచ్చే గౌరవం. అలాగే మీ చేతిలో డబ్బులు లేకపోయినా, వెళ్లే స్తోమత లేకపోయినా ఒక పది రూపాయలు పెట్టుకుంటే మన ఊర్లో ఉన్న దేవత దగ్గరికైతే వెళ్ళగలం కదా. ఉదాహరణకు విజయవాడ పక్కనే నేను ఉంటున్నాను. కనకదుర్గమ్మ తల్లి కొండకు వెళ్లాలంటే నాకు వంద రూపాయలు చాలు. మనసు బాగోలేనప్పుడు మన దేవత దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రశాంతంగా పది నిమిషాలు గడిపి రండి. ఎక్కడికో పరిగెత్తాల్సిన అవసరం లేదు. మన ఊర్లో ఉన్న మన దేవతను గుర్తించండి. మీకు కూడా ఇది నిజమనిపిస్తే ఒక లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.